తాండూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ ను ప్రముఖ ఆధ్యాత్మిక పూజారి శంకర్ స్వామి సన్మానించి ఆశీర్వదించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ యాభై సంవత్సరాల లయన్స్ క్లబ్ వేడుకలకు తాను రాలేకపోయానని, లయన్స్ క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ పేద మధ్యతరగతి ప్రజలకు అన్ని విధాలుగా చేయూత అందిస్తారని తెలిపారు. అంతేకాకుండా దేవాలయాలకు కూడా చేయూత అందించారని, దాన ధర్మాలు కూడా చేశారు అని కొనియాడారు. ఆయనకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. మరోవైపు సంతోష్ కుమార్ మాట్లాడుతూ పూజారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఆశీర్వాదంతో ముందుకు వెళ్తారని అన్నారు.
శ్రీమాత్రే నమః. ఈరోజు శ్రీ రొంపల్లి సంతోష్ గారిని కలిసి శుభాభినందనలు తెలియజేయడం జరిగింది. విషయం ఏంటంటే, లయన్స్ క్లబ్ యొక్క యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అధ్యక్షుడిగా ఉన్నటువంటి శ్రీ రొంపల్లి సంతోష్ గారు ఆహ్వానం మేరకు ఆ రోజు రాలేకపోయాను. అప్పుడు నేను ప్రయాగరాజ్లో ఉంటే, కావున అక్కడ ఉన్నటువంటి అక్కడ నుండి లక్ష గృహాలు లక్ష్మీ నిలయాల కార్యక్రమంలో భాగంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని విగ్రహాన్ని అలాగే ప్రసాదాన్ని ఈరోజు శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గారికి అందజేయడం జరిగింది. వారు మరెన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఆ జగన్మాత యొక్క కృప ఆశీర్వాదాలు వారి కుటుంబం పైన వారిపైన ఎల్లప్పుడూ ఉండాలని, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటున్నటువంటి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గారు మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మొదటగా శంకర్ స్వామి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే last week Lions Club of Tandur golden jubilee యొక్క కార్యక్రమానికి ఆయన అందుబాటులో లేనందున, అక్కడ ఆ సమయంలో ప్రయాగరాజ్లో ఉన్నందున ఈ నిన్ననే రావడం జరిగింది. వస్తూ వస్తూనే నాకు నిన్న రాత్రి కాల్ చేయడం జరిగింది ఆయన. ఎందుకంటే నా పైన ఇంత అభిమానంతో ఈరోజు ఇక్కడికి వచ్చి అమ్మవారి విగ్రహంతో పాటు ప్రసాదాన్ని కూడా నాకు అందించడం జరిగింది. మీరు అన్నట్టుగా తప్పకుండా రాబోయే రోజుల్లో మీ <clears throat> మీ ఆశీర్వాదం కూడా నాకు ఉండాలి. మీ అందరి పెద్దల ఆశీర్వాదంతో ఇంకా రాబోయే రోజుల్లో బీదవారికి అన్ని విధాల నా వంతు సహకారం అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే దేవాలయాలకు కూడా నా వంతుగా సహకారం తప్పకుండా అందిస్తానని చెప్పి ఆ పరమశివుని ఆశీర్వాదంతో పాటు మీ అందరి ఆశీర్వాదం. ఎందుకంటే అన్నగారు పదకొండు రోజులు ప్రయాగరాజ్లో అన్ని దేవాలయాలు తిరిగి రావడం జరిగింది. చాలా పవిత్రమైన లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని నాకు ఈరోజు అందజేసినందుకు నేను నా జన్మ ధన్యమైపోయింది. కాబట్టి మీకు మరొకసారి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఆశీర్వాదం కూడా నాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.